కూడికను మేము ముగించుకొని మరొక పల్లకి వెళ్ళిపోతున్నామండి. ఈ మంచి సమయాన్ని ఎవరు వ్యర్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఈ మైక్ శబ్దం వినపడుచున్న చోట ఈ ట్రక్ దగ్గరికి రావాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి, రండి, యేసయ్య మాటలు వినండి, దేవుని దీవెనలు పొందండి. ఏ మినిస్ట్రీ మిషన్ భేదం లేదండి. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అయి ఉన్నాడు గనక ఈరోజు ఈ మాటలు మేము తెలియజేయడానికి వచ్చాము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన ఇమ్మడిచెరువు గ్రామస్తులారా, మీ అందరికీ మనందరి రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో శుభములు తెలియజేస్తున్నాం. ఈ సాయంకాల సభలో మేము మీ గ్రామానికి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. యేసుక్రీస్తు గురించిన పాటలు మాటలు మీకు వినిపించి దేవుడు రాకడ అత్యంత సమీపంగా ఉంటుంది కనుక మనమందరం దేవుడి రాకడ కొరకు సిద్ధపడడానికి మరొకసారి కొన్ని మాటలు మీకు చెప్పడానికి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత, విడుదల, విమోచన యేసు నామంలోనే జరుగుతుందన్న.